హలో అండి, welcome to my channel Sravani's lifestyle. అందరూ ఎలా ఉన్నారు? బాగున్నారా? మేమైతే చాలా బాగున్నాము. నెక్స్ట్ మన వీడియో వచ్చేసి మా ఇంటికి అయితే ఒక గెస్ట్ అయితే వచ్చారనమాట. చూస్తున్నారు కదా, ఈమె అనమాట మా ఇంటికి వచ్చిన గెస్ట్ అయితే. ఈమె ఎవరో అనుకోకండి, ఈమె మా చెల్లెలు అనమాట. ఇవాళే వచ్చింది మా ఇంటికి అయితే మార్నింగ్ 7:30కో ఏమో వచ్చింది. ఇంక మా బాబు స్కూల్కి అయితే రెడీ అయిపోయాడు. ఇంకిద్దరు అయితే అలాగే టిఫిన్ చేసేసి ఇంకా టీవీ చూస్తూ ఉన్నారు. ఇంక ఇక్కడ నా వంటగది చూసారా ఎలా మెస్సీ మెస్సీ అయిపోయిందో. ఇంకొక పక్క మా వాడికి స్నాక్స్ బాక్స్ అని చెప్పి టిఫిన్స్ అని చెప్పేసి ఇలా మొత్తం మెస్సీ మెస్సీ అయిపోయింది. ఇంక ఇది మా బాబు వెళ్ళిన తర్వాత అయితే మొత్తం అయితే క్లీన్ చేసేసుకోవాలి. చూసారు కదా ఎలా అయిపోయిందో. ఇంక ఇది మొత్తం మా చెల్లెలు తెచ్చిన లగేజ్, ఇంకా బట్టలు, ఇంకా అవి ఇవి అని చెప్పేసి చాలా బ్యాగ్స్ అయితే తీసుకొని వచ్చింది. ఇంక ఇంటి దగ్గర నుంచి వస్తుంటే ఇంకా ఏవో ఒకటి స్నాక్స్ అవి చేసి పంపిస్తూ ఉంటారు కదా, ఇంకా అవన్నీ అనమాట ఇవి అయితే. ఇంకా మా బాబు అయితే రెడీ అయిపోయి ఇంకొంచెం టైం ఉంది. ఇంక వీళ్ళైతే చూసారు కదా ఎలా సెల్ఫీస్ తీసుకుంటూ ఉన్నారు. స్నాప్చాట్ ఉంటుంది కదా, దాంట్లో అయితే ఎక్కువ స్నాప్స్ తీసుకుంటూనే ఉంటారు. ఇంకా నెక్స్ట్ మా వారైతే ఇంకా నైట్ డ్యూటీ అనమాట. ఇంకా నైట్ అంతా మేల్కొని వర్క్ చేస్తూ ఉన్నారు. ఇంకా టిఫిన్ అయితే చేసేసి అయితే ఇంక పడుకున్నాను. ఇంకా మా బాబుని స్కూల్కి అయితే ఇంకా నేనే డ్రాప్ చేసి రావాలి. దగ్గరే ఇంకా బై వాక్ అయితే వెళ్ళిపోవచ్చు. ఇంక ఇక్కడ మా చెల్లి వచ్చిందంటే నాకు పెద్ద తలకాయ నొప్పి. ఇంకెందుకు అలా అంటుంది అనుకుంటున్నారు కదా మీరైతే. ఇంక వచ్చిందంటే ఇంక మా మాట అయితే అస్సలు వినడనమాట. ఇంక అంతా మా చెల్లెలే. ఇంకా ఆ పిల్లే స్నానం అంటాడు, ఇంకా ఆ పిల్లే ఇంకా ఫుడ్ తినిపించాలంటాడు, ఇలాగ సాగించుకుంటూ ఉంటాడు. ఇంకా ఆ పిల్లగాని అలాగే చేస్తూ ఉంటుంది. వస్తే మాత్రం మా మాట అస్సలు వినడనమాట. ఇంక మా చెల్లెలతోనే ఉంటాడు. ఇంకా అదే నా పెద్ద తలకాయ నొప్పి అయితే. ఇంకా అంతా బాగానే ఉంటుంది. నెక్స్ట్ ఈరోజు టిఫిన్కి అయితే నేను ఇంకా పెసర దోశలు అయితే వేసాను, అలానే పల్లీ చట్నీ చేశాను. ఇంక ఇక్కడ దోశకైతే నానబెట్టేసాను అనమాట. ఈ మధ్య దోశకు వేసి చాలా రోజులు అయిపోతుంది. ఇంకా బియ్యము, మినపప్పు, మెంతులు, అటుకులు అవన్నీ అయితే ఇంకా నానబెట్టేసేసాను. ఇంకా నెక్స్ట్ ఇక్కడ మా బాబుని అయితే ఇంకా స్కూల్కి తీసుకెళ్ళాలి. ఇంకా చెప్పులు అవన్నీ తుడుస్తూ ఉంది అన్నట్టు మా చెల్లెలు అయితే. ఇంకా మా చెల్లి కానీ రావాలంట స్కూల్ దగ్గరికి అయితే, చూపించాలంట స్కూలు. నువ్వు కానీ రా వాసు, మా స్కూల్ చూపిస్తా అని చెప్పేసి ఇంకా మా చెల్లిని అయితే ఇంక వాడు మా చెల్లితో అయితే ఇంక వెళ్తూ ఉన్నాడు. ఇంకా నెక్స్ట్ అయితే ఇంకా మీరు ఎవరైనా ఆ వీడియోస్ ఫస్ట్ టైం చూస్తున్నట్టయితే లైక్ చేయండి, షేర్ చేయండి, అలానే సబ్స్క్రైబ్ కూడా చేసుకోండి. అలానే పక్కన ఉన్న బెల్ ఐకాన్ అయితే యాక్టివేట్ చేసేసుకోండి. ఇంకా మంచి మంచి వీడియోస్ అయితే ఇంకా మీ ముందుకైతే వస్తాను. ఇంక ఇక్కడ మా బాబు స్కూల్ దగ్గర అయితే వచ్చేసాము. చూసారు కదా ఎలా డ్యాన్సులు వేసుకుంటూ వెళ్తూ ఉన్నాడు. ఇంకా వెళ్ళేంతవరకు కిసులిస్తూనే ఉన్నాడు. వాసు నీకు నా స్కూల్ చూపిస్తారా అని చెప్పేసి మళ్ళీ మా చెల్లెల్ని అయితే ఇంకా లోపలికి తీసుకొని వెళ్ళి ఇంక వాడి క్లాసు అవన్నీ చూపించా పంపించాడు అనమాట. ఇంకా ఫాస్ట్గా రాండి, ఫాస్ట్గా రాండి అని చెప్పేసి ఇంక వెళ్ళినంత దూరం చెప్తూనే ఉన్నాడు వాడు. ఇంకా మా చెల్లి వచ్చింది కదా, అదొక ఎక్సైట్మెంట్ అంట వాడికైతే. ఇంక నెక్స్ట్ ఇక్కడైతే ఇంక మా చెల్లిని అయితే ఇంకా దోశ వేసిమని చెప్పాను. చూస్తే కదా ఎంత మందంగా అయితే వేస్తుంది. పెసర దోశలు పలుచగా ఉంటేనే బాగుంటాయి కదా, నాకైతే కొద్దిగా క్రిస్పీగా ఉంటేనే ఇష్టము. ఇంకా ఆనియన్స్ అవన్నీ బాగా వేసింది కదా. ఇంకా లాస్ట్లో చూడండి దాన్ని ఇలా బ్యాక్ సైడ్కి తిప్పడానికి ఎంత కష్టపడుద్ది పెసర దోశనైతే. ఇంకా రోజు నేనే వేసుకొని తింటూ ఉంటాను కదా, ఈరోజు మా చెల్లి వచ్చింది కదా అని చెప్పి వేసిమన్నాను. ఇంక నేనైతే బ్రష్ చేసుకుంటూ ఉన్నాను. చూసా కదా తిప్పడానికి అయితే ఎంత కష్టపడుతూ ఉంటుందో. ఇంకా అందుకనే అంటారేమో ఇంకెవరు తినాల్సిన దోశలు వాళ్ళే వేసుకోవాలని చెప్పేసి ఇదే బెస్ట్ ఎగ్జాంపుల్ అనిపించింది నాకైతే. ఇంక ఇది ఒక్కది అయితే ఇంకా ఆ పిల్ల చేత వేయించుకున్నాను, మా చెల్లెల చేత. ఇంక నెక్స్ట్ నేనైతే ఇంకోటి అయితే ఇంక నేనే వేసుకున్నాను. చూసే కదా ఎలా తిప్పుతుందో, నవ్వుకుంటూ ఉందన్నమాట. ఇంకా దోశ అలా వచ్చేసరికి ఇంక తప్పదు కదా, ఇంకా అలాగైతే తినేసాను. ఇంకా మా బాబు అయితే ఇంకా స్కూల్కి వెళ్ళాడు కదా, ఇంక చాలా ఎక్సైట్మెంట్ అయితే వెళ్ళాడు. ఇంక ఫాస్ట్గా రాండి ఫాస్ట్గా రాండి అని చెప్పేసి. ఇంకా ఈ పిల్ల వచ్చింది కదా ఇంక అంతా సాగించుకుంటాడు, ఇంక మా దగ్గరికి రానే రాడు అసలు, ఇంక అంతా ఆ పిల్లతోటే ఉంటాడు వాడైతే. ఇంకొక దోశ వేసింది కదా, ఇంక తర్వాత ఇంకో దోశ అయితే నేనైతే వేసుకుంటూ ఉన్నాను. ఇంక వేసుకొని తినేసి ఇంకా వంట కదా ఇంకా అంతా అయితే కొంచెం అయితే క్లీన్ చేసేసుకున్నాను. ఇది వచ్చేసి ఫ్రైడే రోజు అనమాట మనకి. నెక్స్ట్ ఇక్కడ ఆఫ్టర్నూన్ లంచ్లోకి ఇంక ఇంట్లో వెజ్జెస్ అయితే ఏం లేవన్నమాట. ఇంక మా వారైతే నిద్రపోతూ ఉన్నాడు. ఇంక ఈ పచ్చిమిర్చి ఇంకా ఆనియన్స్ ఎగ్స్ అయితే ఉన్నాయి. ఇంక ఎగ్స్ తోటి ఫ్రై చేసేద్దామని చెప్పేసి ఆనియన్స్ అయితే ఫ్రై చేస్తూ ఉన్నాను. నెక్స్ట్ ఇక్కడ ఇంకా బియ్యం అయితే కడిగి పెట్టేసాను. మా బాబు వచ్చేసరికి అయితే ఇంక అంతా రెడీగా ఉండాలి. ఇంకా 1:05 అలా 1 o'clock అలాగ అవుద్ది అనమాట టైం అయితే. ఇంకా అంతా రెడీగా పెట్టామంటే ఇంక వచ్చిన తర్వాత ఆకలి అంటూ వస్తాడు. ఇంక మార్నింగ్ వెళ్తాడు కదా, ఇంకా స్నాక్స్ కానీ ఇంక వాడు సరిగ్గా తినడు. ఇంక వాడు వచ్చేసరికి ఫుడ్ అయితే ఇంక రెడీగా ఉండాలి. ఇంక మా చెల్లి అయితే ముందే తినేస్తుంది, ఆకలి వేస్తుందంట. చూసారు కదా, ఇంకా మా చెల్లి అయితే ఫస్ట్ టైం వచ్చింది మా దగ్గరికి అయితే. ఇంకా ఆకలి వేస్తుందని చెప్పేసి ఇంకా అన్నం పెట్టుకుని ఇంకా మా అమ్మ ఫోన్ చేస్తే మాట్లాడుతూ ఉందన్నమాట. ఇంక ఇక్కడ ఊరగాయ అదే మామిడికాయ ఆవకాయ ఉంటుంది కదా, అది ఎగ్ ఫ్రై అయితే వేసుకొని తినేసింది. ఇంకా ఆ రోజు అలా అలా గడిచిపోయింది అనమాట. ఇంకా మా చెల్లెలు వచ్చింది కదా, ఇంకా మా అక్క వాళ్ళందరూ వచ్చారు మా ఇంటికైతే. అలా మాట్లాడుకుంటూ ఆ రోజు అంతా అలా గడిచిపోయింది అనమాట. ఇంకా నెక్స్ట్ డేస్ మార్నింగ్ ముందు రోజు మా వాడికి సొంటేసాను అనమాట, ఆకలి వేస్తున్నట్టు. ఇంకా చాకోస్ ఉంటే తింటూ ఉన్నాడు. ఇంకా నైట్ అన్నంగానే మిగిలిపోయింది. ఇంకా దాంతో అయితే ఇంకా లెమన్ రైస్ చేద్దామని చెప్పేసి ఫస్ట్ అయితే ఇంకా లెమన్ రైస్ అయితే చేస్తూ ఉన్నాను. ఇంకా పల్లీలు అవన్నీ అయితే ఫ్రై చేస్తూ ఉన్నాను. ఇంకా దోసపిండి ఇంకా బయటే పెట్టాను అనమాట. ఇంకా మంచిగా మిక్స్ చేసుకొని మనకి ఇప్పుడు సరిపడా తీసుకొని కొరవ అయితే ఇంకా ఫ్రిడ్జ్లో స్టోర్ చేసుకుంటాను. ఇంకా రెడ్ చట్నీ అయితే చేయాలి. ఫస్ట్ లెమన్ రైస్ చేసి మా బాబుకు పెట్టేస్తామంటే ఇంకా స్లోగా అయితే ప్రిపేర్ చేసేసుకోవచ్చు. ఇంక ఇది వచ్చేసి ఇంకా నిమ్మకాయతో చేశాను అనమాట. నాకు అంతగా చింతపండు నచ్చదు, ఇంక నేను ఎక్కువ చేస్తే ఇంకా లెమన్తోనే చేస్తూ ఉంటాను. లెమన్స్ అయితే ఉన్నాయన్నమాట. ఇంక ఇలాగ లెమన్ రైస్ అయితే ప్రిపేర్ చేసేసి ఇంకా ఇచ్చేసాను అనమాట మా బాబుకి అయితే. ఇంక మా చెల్లెలు తినిపించేసింది. చూసారు కదా, ఇంకా కొంచెం అయితే వేసి ఇచ్చేసాను. నెక్స్ట్ ఇవి వచ్చేసి మా అమ్మ అయితే మనకి సోడా బాటిల్ ఉంటుంది కదా, దాంట్లో అయితే పాలు పోసి పంపించింది. ఇంక ఇవి ఇరిగిపోతాయో మంచిగా ఉంటాయి. మా అమ్మ అయితే ఆ రోజే ఖాయమనింది అనమాట. నేనైతే ఇంకా డీప్ ఫ్రిడ్జ్లో వేసి మర్చిపోయాను. ఇంక ఇది వచ్చేసి సాటర్డే రోజు మార్నింగు. ఇంకా ఆ రోజు కొంచెం కాసి చూసాను అనమాట, బాగానే ఉన్నాయి. ఇంక మొత్తం కాసేసాను. ఆ రోజు మార్నింగు నైట్ అయితే మా వాడికైతే మంచిగా గ్లాస్ నిండా అయితే తాపిచ్చేసాను. వాడు హ్యాపీగా తాగాడు.
ఇంక ఇక్కడైతే రెడ్ చట్నీ కానీ ప్రిపేర్ చేసేసాను. ఇంకా దోశలు వేస్తున్నానంటే ఖచ్చితంగా రెడ్ చట్నీ అయితే ఉండాల్సింది. మా వారికి అయితే కారం దోశలు మాత్రం ఒక రెండైనా వేయించుకుంటాడు. ఇంకా మొత్తం కారం అన్నా ఏమంటాడు, నేనైతే ఇంక రెండుకైతే ఇంకెక్కువ వేయను, మళ్ళీ హీట్ చేస్తుంది అని చెప్పేసి ఇంకా దోశలు అయితే వేసుకొని ఇంకా అలా అందరం అయితే తినేసాము. ఇంక ఇక్కడ చూసారా రోళ్ళు ఉంటాయి, చిన్న చిన్న రోళ్ళు, మనకి పప్పు రుబ్బుకుంటాం కదా, ఇంకా అవి అన్నీ అయితే ఉన్నాయి. మనము తిరగళ్ళు అంటారు చూసారు, ఓల్డ్ డేస్లో ఉంటాయి అవి కానీ అయితే మనకి చక్కగా ఉన్నాయి అన్నమాట. ఇంకా నేను అలా నించొని ఉంటే చాలా బాగా అనిపించింది, ఇక్కడ కూడా అమ్ముతున్నారా అని చెప్పేసి అనుకున్నాను నేనైతే. ఇంక ఇక్కడ మధ్యాహ్నం ఇంక అన్నీ తినేసి ఇంక మొత్తం క్లీన్ చేసేసుకున్నాను. ఇంక ఇక్కడ అంటే అంట్లన్నీ తోమేసుకొని అన్నం లంచ్ అంతా అయిపోయిన తర్వాత అయితే మొత్తం క్లీన్ చేసుకుంటూ ఉన్నాను ఇక్కడ. ఇంక మా బాబు వచ్చేసి ఇంక నేను కానీ హెల్ప్ చేస్తానమ్మా అని చెప్పేసి అయితే ఇంక అక్కడ వాటర్ షింక్ దగ్గర వాటర్ అంతా ఉంటాయి కదా, అవంతా దాంతో అలా అండము, క్లాత్ తీసుకొని తుడవడము, ఇలాంటి పనులన్నీ చేస్తూ ఉన్నాడు వీడైతే ఇక్కడ. ఇంక ఇప్పుడు దాకా అయితే ఫుల్గా ఆడుకున్నారు ఇద్దరు, మా చెల్లెళ్ళు వాడైతే ఫుల్గా బెడ్ మొత్తం తొక్కి తొక్కి మరీ ఫుల్గా అయితే ఆడేసుకున్నారు. బాగా ఆడుకుంటాడు అనమాట మా చెల్లెలతో బాగా అలవాటు. ఇంకా మా చెల్లి ఎలాగంటే వాడు నడుస్తా అన్నా సరే నడిపేది, ఇంకెత్తుకొని తిప్పాలంటది, అలా చేస్తుంది అనమాట ఆ పిల్ల అయితే. ఇంకా వాడు కూడా ఇంకా అలాగే బిహేవ్ చేస్తూ ఉంటాడు మా చెల్లెలు వచ్చిందంటే. మామూలుగా మా చెల్లెలు లేకపోతే మా దగ్గర అయితే నార్మల్గా చెప్పిన మాట వింటా అలా చేస్తూ ఉంటాడు. ఇంక మా చెల్లెలు వచ్చిందంటే ఇంకా గారాబం చేస్తూ ఉంటాడు అనమాట. ఇక్కడ చూసారు కదా మా చెల్లెలు వచ్చేసి తెల్ల హాయ్ అయితే చెప్తూ నేను క్లీన్ చేసుకుంటూ ఉన్నాను. ఇంకా మా అందరం లంచ్ చేసేసాం కదా, ఇంకా మా బాబు అయితే ఇంకా మా చెల్లిని నిద్రపోయడానికి అయితే వెళ్ళింది. ఇంకా ఇక్కడైతే ఇంకా ఫ్రెష్ అయ్యేసి వచ్చేసాను అనమాట. ఇంకా అంతా క్లీనింగ్ అయిపోయింది కదా, ఇంక ఫ్రెష్ చేసి వచ్చేసాను. ఇంకా పని ఏం లేదు, ఇంక పడుకోవడమే. ఇంకా ఆల్రెడీ మా బాబు అయితే నేను నిద్రపోతూ ఉన్నాడు. చూసారు కదా నీట్గా క్లీన్ చేసేసాను అనమాట. ఇంకా నా లంచ్లోకి అయితే పప్పుచారు ఇంకేదో ఫ్రై చేశాను. ఇంక వడియాలు ఉప్పు మిరపకాయలు అవి కానీ అయితే వేపేసాను. ఇంకా వంటగది అయితే నీట్గా క్లీన్ చేసేసాను. ఇంక ఇల్లు అంతా కానీ మాప్ చేసేసాను అనమాట. ఇంకా చాలా నీట్గా అయితే ఉంది. ఇంక మా వారు, ఇంక మా బాబు, మా చెల్లెలు ఇంకా అందరు పడుకొని పోయారు, ఆఫ్టర్నూన్ టైం కదా. ఇంకా ఏంగానైతే ఇంకా పడుకోవడమే, ఇంకా పని ఏం లేదనమాట ఈ రోజుకైతే ఇంకా అయిపోయింది. ఈ వీడియో కానీ నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, అలాగే సబ్స్క్రైబ్ కానీ చేసుకోండి. ఈ వీడియో అయితే ఇంతటితో ఎండ్ చేసేస్తున్నాను. Bye bye.